రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన kuppam ప్రాంతానికి హంద్రీనీవా కాలువ నీళ్లు వదులుతామని హెలికాప్టర్లో వచ్చారండి. వచ్చి అక్కడ ఆడో స్టాక్ అయిన నీళ్లు వదిలేసాడు. నిన్న పదకొండున్నరకి అట్లా వదిలింటాడు అనుకుంటా. రాత్రి పదిన్నరకి తీరా నిలిచిపోయింది. ఇదే హంద్రీనీవా. హంద్రీనీవా కాలువలోనే ఎంకేపురం గ్రామస్తులు మన టీడీపీ కార్యకర్తలు అందరూ కూకొని ఉన్నాము. ఎందుకండి ఈ మోసాలు? జనాల్ని ఎందుకు మోసం చేస్తారు చెప్పండి. ఏమో chandrababu naidu ఎనభై ఎనిమిది శాతం పూర్తి చేశాడు. నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి కాలువ కడితే ఐదు సంవత్సరాల నుండి పదకొండు శాతం నిధులు విడుదల చేసే కాకుండా తణుకలాడి లాస్ట్ మూమెంట్ లో ఇంక ఎన్నికల ఎలక్షన్ కోడ్ వస్తా ఉందని ప్రజల్ని యామారిద్దామని వచ్చి హంద్రీనీవా కాలువ నీళ్లు వదిలేశారు. నిన్న నిన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఇంత అంతా కాదు, పెద్ద పెద్ద మాటలు, లెక్కలేని తప్పులు చెప్పేసి కోట్లు ఖర్చు పెట్టి chandrababu naidu తిట్టేకే సరిపోయింది వాని మీటింగ్ అంతాను. అందరూ చూశారు, వీడియోల్లో చూశారు, టీవీల్లో చూశారు. వాని అహంభావము, వాళ్ళు ఇది, వాళ్ళు వాళ్ళు తప్పులు, వాళ్ళు మోసాలు అంతా నిన్నంతా ప్రజలు తెలుసుకున్నారు. ఇబ్బంది ఏం లేదు. మీకు పోయే కాలం దగ్గరలో వచ్చేయింది. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు పెట్టుకోండి, ప్రజలను మోసం చేయొద్దండి. ప్రజలను మోసం చేసిన వాళ్ళు ఎవరు నిల్లేదు. ప్రజలను మోసం చేయకుండా న్యాయమని ఇచ్చేయండి. ఎంత ఆశ పెట్టారండి, ఏమో సాంగ్యం చెప్తారు, ఏమో చూపించి ఏమో చేయనట్లా అట్లా అయిపోయింది. నిన్న నీళ్లు వస్తా ఉన్నాయని చెప్పి ఓని రాత్రంతాను కాలువల మీదంతా కొందరు జై జగన్ అనేది, కొందరు పొట్టేళ్లు నరికేది, వాళ్ళ ఇది చూసేకొని కెలగేకొని ఒకడు పత్తాలే అంతా వెళ్ళిపోయినారు. గుంపులు గుంపులు అంతా వెళ్ళిపోయినారు.
చాలేను.
ఇదండి వాస్తవ పరిస్థితి. ఇదే హంద్రీనీవా కాలువ. నాసిరకం పనులు చేసి గబగబాని వదిలేశారు. నిన్న సీఎం ఇడిచిన నీళ్లతో కూడా ఆ సిమెంట్ పెరుక్కొని పోతే అప్పటికప్పుడు ఆ రాజపేట దగ్గర వేసినారు. వీళ్ళంతా మోసాలు, మీ మోసాలంతా చూడండి kuppam ప్రజలు మీకు తగమైన రీతిలో బుద్ధి చెప్తారు. నారా chandrababu naidu గారికి లక్ష ఓట్ల మెజారిటీ పైన వచ్చేది ఖాయము. మీరు ఎన్ని అడ్డంకులు జరిగినా ఎంత ఇచ్చైనా కూడా నారా chandrababu naidu ముఖ్యమంత్రి అయితా ఉన్నాడు, గుర్తుపెట్టుకో. ఎల్లకాలం మీ అందరి నీళ్లు అన్ని చెరువులు నింపే రోజులు దగ్గరలోనే వస్తాయని అందరినీ కోరుకుంటున్నాను.